హాయ్ గాయ్స్, నేను ర్యాపిడో ఆటో నైట్ టైం నడుపుతా ఓన్లీ. అయితే నైట్ నడపకుండా ఏమైనా పైన డిస్టిక్ల
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దగ్గర బుకింగ్ పడింది. అక్కడికి నైట్ 2 అయింది ఆ టైం వరకు అక్కడనే బుకింగ్ పడితే ఆడనే ఉన్నా. జరసేపు పడుకున్న బుకింగ్లు వస్తలేవని లేచి చూసి పొద్దుగాల బుకింగ్ మళ్ళీ ఆన్ చేసి పెట్టిన మార్నింగ్ 5 తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని బుకింగ్ వచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ బుకింగ్ కొట్టుకొని వచ్చిన ఇంతవరకు ఎయిర్పోర్ట్ దగ్గరికి పొద్దుగాల డ్రాప్ అయిపోయేటాలకు 6 అయింది టైం. 6 నుంచి 10 అవుతుంది. బుకింగ్లు వస్తున్నాయి, మాదాపూరు మియాపూరు వస్తున్నాయి బుకింగ్లు. కానీ లోపల ఉన్న కస్టమర్ ఏంటంటే వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. రాండి మేడం ఇట్లా సంగతి బుకింగ్ పడింది బయటికి అని అంటే వాళ్ళు బ్యాగ్స్ ఉన్నాయి అది ఇది అని ఏదో కారణం చెప్పి క్యాన్సిల్ చేస్తున్నారు. ఈ టైంకి మనం సిటీలో నడుపుకున్న స్టేషన్కి అక్కడిక్కడ నడుపుకున్నా 600-700 ఈజీగా అయ్యేటి. ఇక్కడ టైం బొక్క ప్లస్ ఈ నుంచి మళ్ళీ 20 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు ఉట్టినే పోవాలి. అందుకే ఎయిర్పోర్ట్ ఇంకోసారి రాకండి ఎవరన్నా.